అయ్యో చెల్లె, మీరు ఇక్కడికి వచ్చిరా? నేను కొత్తింటికి పోయేస్తున్నా.
అవునన్నా, అయ్యగారు ఒక 6 నెలలు ఇల్లు ఇడిచిపెట్టమన్నాడు, అందుకే ఈడికి వచ్చిన.
అది సరే కానీ చెల్లె, టెంట్ హౌజోళ్ళకు, సాకులోళ్ళకు, మంగళోళ్ళకు, సప్పులోళ్ళకు అందరికి పైసలు ఇచ్చేసిన. నువ్వేం రంది పడకు చెల్లె.
అయినోళ్లే కాదనుకొని చీదరించుకుని పోతున్న రోజులు ఇయ్యన్నా. కానీ ఏ రక్త సంబంధం లేని నువ్వు అన్నలాగా నన్ను ఆదుకుంటున్నావు. నీ రుణం ఏమిచ్చి తీర్చుకోవాలి నన్నా? నేను ఎట్లో అట్లా కష్టం చేసి నీకు ఇయ్యాల్సిన పైసలన్నీ తీరుస్తా అన్నా, తీరుస్తా.
అంత మాట అనకు చెల్లె, నాకు సొంత చెల్లె లేదు, అన్నా అని పిలిచినావు. ఏ రక్త సంబంధం లేకపోయినా నువ్వు నా చెల్లె లెక్క. ఏ కష్టం వచ్చినా, నీకు ఏ ఆపద వచ్చినా ఈ అన్నున్నాడని మర్చిపోకు. అవసరం అనుకుంటే ఈ డబ్బులు ఉంచురా.
అన్నా.
నాకు పైసలు ఇచ్చే విషయం మర్చిపో నువ్వు, ఇవి ఉంచు, ఇంట్లో నీకు ఖర్చుకోవని కత్తి దేనికన్నా. చెల్లె, జరిగిందే జరిగిపోయింది. ఈ మల్లిగారి గురించి ఆలోచించకు, నీ బిడ్డ గురించి ఆలోచించి మంచిగా ఉండు చెల్లె. నేను పోయేస్తా ఇక.